Choreographer Johnny తెలుసు కదా, అతనిపైన శ్రేష్ఠి వర్మ అనే మరో కొరియోగ్రాఫర్ వేసిన ఎలిగేషన్స్, ఆ తర్వాత జరిగిన పరిణామాలు గుర్తున్నాయి కదా. అది అలా పక్కన పెడితే ప్రస్తుతానికి ఆ శ్రేష్ఠి వర్మ పైన ఒక కేసు నమోదైంది. ఒక కేసుని నమోదు చేశారు. ఒక్కసారి అలా మనం రీడ్ బిట్వీన్ the lines చూసుకుంటే తేటతెల్లం అయిపోతుంది ఈమెను టార్గెట్ చేశారు అని. జనరల్గా రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నప్పుడు ఎవరైనా సరే ఇలాగే స్పందిస్తారు. అందులో భాగంగా చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు, కానీ కావాలని టార్గెట్ చేశారు కాబట్టి ఏదో ఒక లూప్ హోల్ పట్టుకొని ఆమె పైన కేసు నమోదు చేయడం జరిగింది. ఒకసారి ఏ విధంగా కేసు నమోదు చేశారు, ఎవరు చేశారు అనేది ఇప్పుడు చూద్దాం. నమోదు చేసినటువంటి వ్యక్తి షేక్ కరీం. ఆయన ఏమంటున్నాడంటే, మహారాజశ్రీ గౌరవనీయులైన గుంటూరు నగరపాలెం PSSHO గారికి షేక్ కరీం వ్రాస్తున్నది. అయ్యా, నేను పైన తెలిపినటువంటి అడ్రస్ నందు నివాసం ఉంటున్నాను. నేను వృత్తిరీత్యా కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం NSUI Guntur జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. 3వ తారీఖున ఉదయం 9 గంటల సమయంలో నేను నా ఫోన్లో ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్కి అనుసంధానమైనటువంటి ట్రెడ్స్ని బ్రౌజ్ చేస్తూ ఉండగా శ్రేష్ఠి వర్మ అను అకౌంట్ నుంచి భారతదేశ జాతిపిత మహాత్మా గాంధీ గారిని, అదేవిధంగా భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారులను శ్రేష్ఠి వర్మ అనే కొరియోగ్రాఫర్ బాస్టర్డ్ ఈ దేశానికి సర్వనాశనం చేసి వెళ్ళిపోయారు. రాబోయే రోజుల్లో వీళ్ల గురించి కాకుండా నిజమైన పోరాటం చేసిన వారి గురించి మాట్లాడుకోవాలి. అదేవిధంగా చదువుకునేటటువంటి పాఠ్యపుస్తకాల్లో మహాత్మా గాంధీ గారి చరిత్రను, నెహ్రూ గారుల చరిత్రను తీసివేయాలి అంటూ అసభ్యకరంగా మాట్లాడినారు. సదరు మాట్లాడినటువంటి యాప్ లింకు అని చెప్తూ సంబంధించిన స్క్రీన్ షాట్స్ అన్ని ఇచ్చాను, కనుక చర్యలు తీసుకోవాలి. ఇక్కడ బాస్టర్డ్ అనే పదం ఒక్కటి అనుచితమైనదిగా భావిస్తూ మిగతా ఏదైతే తన అభిప్రాయం ఉందో అదంతా కూడా మనం భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగానే చూడాలి. అయితే ఈమె ఆ పోస్ట్ని, ఎవరో తయారు చేసుకున్న పోస్ట్ని షేర్ చేశారంట. అది పొరపాటును కూడా ఉండొచ్చు, ఆ ఒక్క పదాన్ని చూసి ఉండకపోవచ్చు, కానీ కావాలని టార్గెట్ చేసినట్లుగా ఇక్కడ కొంతమంది మాట్లాడుకుంటూ ఉన్నారు. కేసు పెట్టడమే కాకుండా FIR కూడా నమోదు చేశారు. సదరు ఎస్ఐ పేరు సలాం ఎస్కే. ఓవరాల్గా శ్రేష్ఠి వర్మను వీరు టార్గెట్ చేశారా, నిజంగానే శ్రేష్ఠి వర్మ తప్పు చేశారా? ఈ విషయాల మీద ప్రస్తుతానికి నెట్టింట చర్చ నడుస్తోంది.